హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 10వ లెసను చూస్తూ ఉన్నాము, 3వ తరగతి బాలభారతిలోనిది. అమలాపురంలోని సోమయ్య ఆ ప్రాంతం వారికి కావలసినటువంటి ఇనుప పనిముట్లను తయారు చేసేవాడు అనమాట. అతను ఒకసారి కొలిమిలో అంటే ఇప్పుడు వచ్చేసి ఎర్రగా మంటని మండిస్తారనమాట, దాన్ని కొలిమి అంటారు. ఒకే పెద్ద ఇనుప ముక్కతో 2 నాగళ్ళు తయారు చేస్తాడనమాట. ఒక నాగలిని అప్పటికప్పుడు ఒక రైతు కొనుక్కొని వెళ్ళాడు. రెండో నాగలి ఎంతకు అమ్ముడు పోక అలాగే ఉండిపోయింది. చాలా కాలం తర్వాత రైతు పట్టుకుపోయినటువంటి నాగలిని ఏదో పని మీద మళ్ళీ అక్కడికే పట్టుకొచ్చాడనమాట ఆ రైతు. ఆ నాగలి తయారైనప్పటికీ కంటే కొత్తగా తలతల మెరుస్తుంది. అది చూచి అక్కడ ఉండిపోయినటువంటి తోటి నాగలి అన్నది, మనం ఇద్దరము ఒకే ఇనుముతో ఒకే కమ్మరి చేతిలో తయారయ్యాము, కానీ నేను ఇలా తుప్పు పట్టి అధ్యానంగా ఉన్నాను, నువ్వు ఎన్నాళ్ళైనా ఇంకా మెరుస్తూనే ఉన్నావు, కారణం ఏమిటి అని అడిగిందనమాట. అప్పుడు ఆ పనిముట్టు ఈ విధంగా చెప్పింది, నువ్వు ఏ పని లేక సోమరిగా పడి ఉండి తుప్పు పట్టిపోయావు, నేను నిత్యం పని చేస్తూ ఉన్నాను, అందుకే ఇలా నిత్యం నూతనంగా ఉన్నాను. అంతే, అన్నిటికీ పని ముఖ్యము, శ్రమలోనే అందము ఆనందము అని చెప్పిందనమాట రైతుకు పని చేస్తున్నటువంటి నాగలి. అర్థాలు వచ్చేసి, కొలిమి అంటే లోహములను కాల్చేటువంటి నిప్పు గుంటని కొలిమి అంటారు. అధ్వానము అంటే బాగుండకపోవటము లేదా సరిగా లేకుండట. నిత్య నూతనంగా అంటే ఎప్పటికప్పుడు కొత్తగా ఉండడము.